నా పేరు why Venkateswararao, PDM రాష్ట్ర కమిటీ సభ్యుడు. ఈ రోజున వినుకొండ తహసీల్దార్ గారి ఆఫీసులో ఒక అర్జీ ఇచ్చాము. ముఖ్యంగా బ్రాహ్మణపల్లి, విఠంరాజుపల్లి శివారి వరకు ఉన్నటువంటి ఎన్ఎస్పి మైనర్ ఇరిగేషన్ కాలువ, దాని నిర్మాణం అయిన తర్వాత ఇప్పటివరకు దాన్ని బాగు చేయలేదు. కాలువ మొత్తం పిచ్చి చెట్లు, తుమ్మ చెట్లు, మొత్తం అడవిని తలపించేలాగా ఉన్నది. దాని హద్దులు కూడా కనిపించట్లేదు. దాని మీద నడవాలన్నా ప్రజలకి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కొన్ని ప్రాంతాలు అయితే చెరువు కట్టలు కూడా తెగిపోయి, కాలువ కట్టలు కూడా తెగిపోయి ఉన్నది. కాబట్టి తక్షణమే దీన్ని రిపేర్లు చేసి దీని హద్దులు కూడా నిర్ణయించాలి. నిర్ణయించి రహదారి మార్గం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజున తహసీల్దార్ గారి ఆఫీసులో తహసీల్దార్ గారు అందుబాటులో లేకపోవటం వల్ల ఆఫీసులో మెమోరాండం ఇచ్చి ఆయనతో ఫోన్లో మాట్లాడాము. ఆయన ఎన్ఎస్పి వాళ్ళతో జాయింట్గా ఈ విషయాన్ని పరిష్కారం చేస్తాం, కొలిసి హద్దులు నిర్ణయించి దానికి సంబంధించి ఏం చేయాలనేటువంటిది దాని పరిష్కారానికి ప్రయత్నం చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎన్ఎస్పి వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, దాని హద్దులు నిర్ణయించి కాలువకు సంబంధించి ఆక్రమణకు లోను కాకుండా కాలువను బాగు చేయాలని చెప్పేసి రహదారి నిర్మాణం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము తహసీల్దార్ గారిని, ఎన్ఎస్పి ఎస్సీ గారిని, స్థానిక అధికారులని కోరుతూ ఉన్నాం.